ఇది ఓపెన్, ఇది పార్కింగ్. అవతల ఏంది రెండు పార్కింగ్. ఇది ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీ, మెయిన్ పార్కింగ్. కానీ దానికి ఎవరైతే మాట్లాడుతుందో వాళ్ళు మనం ఇది ట్రాఫిక్. మనకి ఏంది మెయిన్ ట్రాఫిక్ సమస్య? ఇదంతా నీట్గా తయారైపోవాలి. ఇది పార్కింగ్. ఏది ఈ షాప్ వచ్చేది పార్కింగ్. ఈ రెండు డోర్లు అయితే ఇక్కడ పార్కింగ్ పెట్టుకుంటుంది. ఇప్పుడు అవతల మూడు ఉన్నాయి కదా, ఆ మూడు కూడా ఈ సీసీ చేసేసి మొత్తం మొత్తం సీసీ చేసేసేసి అక్కడ ఈ జేసీబీలు కానీ ఈ డ్రైవర్ పెట్టుకున్న బండ్లన్నీ లోపలికి వచ్చేయాలి. ఆటోలు కానీ మినీ వ్యాన్లు కానీ ఏదైనా ఫ్రీ పార్కింగ్, పెయిడ్ పార్కింగ్ అనేది మనం డిసైడ్ చేస్తాం. ఎందుకంటే రెగ్యులర్గా ఉండే వాళ్ళు కాబట్టి లేకపోతే పాస్ ఇచ్చేసో లేకపోతే ఏదో రకంగా మెయింటెనెన్స్ ఛార్జ్ ఉంటుంది కదా, ఆ మెయింటెనెన్స్ ఛార్జ్ కోసం పాస్ వాళ్ళు సీజ్ చేశారు కదా, ఆ పాస్ లోపల పెట్టి మెయింటెనెన్స్ ఛార్జ్. ఇది పార్కింగ్, ఇది కూరగాయల మార్కెట్. దానికి ఏం కావాలా?
మీకు ఫైవ్ మూమెంట్ అలౌ నాకు పోయి కరెక్ట్గా మొత్తం మారుతారు. కొంచెం డిలే మాత్రం చేయడం నాకు
ఇది విత్ ఇన్ విత్ ఇన్ డేస్లో అయిపోవాలి. ఎన్ని డేస్లో టార్గెట్ పెట్టుకుంటే పెట్టుకోలేదు, డేస్లోనే చేయాలి. దీనికి ఒక ఒక ఫిఫ్టీ పర్సెంట్ మధ్యలో అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఇటు ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం దాన్ని అక్కడ క్లోజ్ చేసేసి, క్లోజ్ అంటే ఇప్పుడు ఇచ్చేసిన ఫిఫ్టీ పర్సెంట్ ఆ పక్క క్యాన్సిల్ పిల్లలు తీసేసి దాని కింద మేము కలెక్టర్తో మాట్లాడి, సార్ మేము మాట్లాడి దాని కింద తయారు చేసేటట్టు రెండు సీసీ, రెండు సర్వీస్ రోడ్లు, దీని కింద సీసీ టైల్స్ ఎంత అవుతుందో చూసుకున్నాం. ఒక ఎస్టిమేషన్ దాన్ని బట్టి మనం
వద్దని కూడా నాకు చెప్పాడు. సో హండ్రెడ్ పర్సెంట్ ఆయన చాలా స్పీడ్గా ఫాలో చేస్తారు. ఏముంటే అది టెక్నికల్ శాంక్షన్ కావచ్చు, అది కాంట్రాక్ట్ చేయడం కావచ్చు, అవన్నీ కూడా మేము ఫాలో అప్ చేసి ఇమీడియట్గా కూడా ఫాస్ట్గా చేయడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడు రన్నింగ్లో వచ్చాం. ఇప్పుడు డెవలప్మెంట్ అనేది బాగా మంచి టైం కాబట్టి డెవలప్మెంట్ కూడా ఫాస్ట్గా చేయాలి. మన ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి చాలా ఫాస్ట్గా ఈ వర్క్ కంప్లీట్ చేసి అందరికి కూడా.
ఈరోజు miryalaguda miryalaguda టౌన్లో యొక్క వాతావరణాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఒక గొప్ప నిర్ణయం కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, నేను, డిఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు నలుగురం కూర్చుని మనం ఏదైతే టౌన్లో ఉందో ఈ ఫ్లైఓవర్ కింద దగ్గర దగ్గర సుమారు ఇటు ఒక ఆరు కానాలు, అటు ఒక ఆరు కానాలు, అంటే పన్నెండు కానాలు ఉన్నాయి. గతంలో ఈ కానాలలో జేసీబీలు, డీసీఎంలు, బొలోరో ఆటోలు ఉండేవి. వాళ్ళు ఉపయోగించుకునేవాళ్ళు. కొంత మన కరోనా టైంలో కూరగాయల మార్కెట్ వాళ్ళు కూడా కొద్దిగా ఉపయోగించుకున్నారు. తర్వాత రాను రాను దీన్ని ఏదో డెవలప్ చేయాలని గత ప్రభుత్వం ఏదో దీన్ని చేయాలని మొదలుపెట్టి దీన్ని మధ్యలోనే వదిలేశారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా దీన్ని పట్టించుకున్న నాదుడు ఎవరు లేకుండా పోయింది. మనకు ఈ ఫ్లైఓవర్ కింద రెండు పక్కల సర్వీస్ రోడ్లు ఉన్నాయి. మనకు ఈ సెంటర్లో నుంచి పోయే ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా మార్కెట్లో కానీ మన మెయిన్ రోడ్ కాకపోతే కానీ ఉన్న ఫ్రూట్ ఫ్రూట్ మార్కెట్లు కావచ్చు, స్వీట్ బండ్లు కావచ్చు, లేకపోతే కూరగాయల బండ్లు కావచ్చు, వాళ్ళకి ఒక అధునాతనిక పరిస్థితులు ఇక్కడ తీసుకొచ్చేసి వీలున్నంత వరకు కొంతమందినన్నా ఇటు డైవర్షన్ చేసి ఒక miryalaguda లో డెవలప్మెంట్లో భాగంగా రావాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి సబ్ కలెక్టర్ గారు, నేను, డిఎస్పీ గారు, కమిషనర్ గారు విజిట్ చేయడం జరిగింది. దీన్ని మనం ఎట్లా ఉపయోగించుకోవాలా, ఏ రకంగా ఉపయోగించుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది, ఆ ప్రజల్లో భాగంగా miryalaguda డెవలప్మెంట్లో భాగంగా చేయాలనే ఉద్దేశంతో ఒక మూడు కానాలని డీసీఎంకి, జేసీబీలకి, బొలెరోలకి ఇచ్చేసి మిగతా మూడు కానాలలో ఒక కానా అఫీషియల్గా అంటే ఒక ఏసీ గీసీ అనే టైంలోనే మొత్తం నీట్గా చేసి ఒక దాంట్లో కూరగాయల మార్కెట్, ఒక దాంట్లో ఫ్రూట్ మార్కెట్, రాబోయే పరిస్థితులకు అనుగుణంగా ఎట్లా ఉంటే ఇన్ ఫ్యూచర్లో కూడా పనికొచ్చే విధంగా వాటిని అధునాతిక పరిస్థితులు తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో దీన్ని సబ్ కలెక్టర్ గారు నేను ఒక ప్రిస్టేజ్గా తీసుకొని దీన్ని టౌన్ డెవలప్మెంట్లో భాగంగా టౌన్లో కానీ కూడా ట్రాఫిక్ అంతరాయం రాకుండా వాళ్ళకి కొంతమంది డైవర్ట్ చేయాలా, వాళ్ళని ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం ఆల్టర్నేటివ్ కూడా వాళ్ళకి ఏదో రకంగా చూపించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ పరిస్థితులకు వచ్చినాం. అలాగే ఇప్పుడు బస్ స్టాండ్కి ఎదురు కూడా వాళ్ళు అడగంగానే ముప్పై రెండు షాపుల వాళ్ళు కూడా కొద్దిగా వెనక్కి జరగాల, మనకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఎమ్మటే దాన్ని కూడా పాపం ఎంత కాస్ట్లీ ప్లేస్ అయినా వాళ్ళు కూడా వదిలేసేసేసి ఒక ఐదు అడుగులు మేము వెనక్కి వెళ్తామని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళు కూడా పాపం ఐదు అడుగులు వెనక్కి ట్రాఫిక్ కానీ దేనికి ఇబ్బంది రాకుండా ఒక miryalaguda వాతావరణం సమ్ చేంజ్ అవ్వాలనే ఉద్దేశంతో మాకు ఇచ్చిన ఈ ఈ నా కాల పరిమితులు ఏదో ఒక డెవలప్మెంట్ అవ్వబడాలనే ఉద్దేశంతోనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈరోజు మనం మేము అసెంబ్లీలో కూడా మాట్లాడాం. దాన్ని ఏదో కరెంటు దాని గురించి ఏదో మాట్లాడితే గత గత పార్టీ వాళ్ళు ఏదో దాన్ని దుష్ప్రచారం చేస్తున్నారు. మేము అడిగింది అది రెండు ఫీడర్లు తీసుకోమంటున్నాం. ఎందుకనంటే miryalaguda అనేది కమర్షియల్ ఏరియా, రైస్ మిల్స్ ఉన్నాయి, ప్లస్ ఇటు రైతులు, షాపింగ్ వాళ్ళు, హౌసెస్ ఉన్నాయి. ఈ రెండింటికి ఇబ్బంది రాకుండా ఉందనేది మాకు పెద్దగా వా వాంటింగ్ ఉంది కాబట్టి కరెంటు రెండు ఫీడర్లు ఇస్తే ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్పింది తప్ప ఏ రోజు ఏ రైతు వచ్చో లేకపోతే ఏ షాప్ వాడు వచ్చో ఏ ప్రజలు వచ్చో రోడ్డు ఎక్కి మాకు కరెంటు రాలేదన్న దాఖలా మీరు ఈ సంవత్సరంలో ఎప్పుడు చూసి ఉంటారు. అది రాకుండా అది లేకుండా ఉండగానే కరెంటు పోయిందని ఆయన ఒప్పుకుంటుండు. కరెంటు ఏ ఏ రైతు వచ్చి రోడ్డు ఎక్కిరా కరెంటు పోయిందని ఏ రైతు ఎక్కలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఏం పని బాట లేక ఏదో దుష్ప్రచారం చేయాలనే ఉద్దేశంతో చేస్తారు తప్ప నేను ఇన్ని ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇబ్బంది రాకూడదు, కరెంటు విషయంలో కానీ ఏ విషయంలో ఇబ్బంది రాకూడదు. miryalaguda డెవలప్మెంట్ అందరం భాగస్వాములు కావాలా, పార్టీలకు అతీతంగా వచ్చి కలిసిమెలిసి పనిచేస్తే ఇంకా డెవలప్ అయితే కానీ మనం ఏదో దాన్ని ఆయన చేస్తే ఆయన టైంలో చేశారు ఈయన టైంలో చేశారు, అందరు కలిసి రండి, మీ అందరి యొక్క అనుభవాలని మీ యొక్క ఆదరణని కూడా తీసుకుని మేము టౌన్ డెవలప్మెంట్లో ఉంటాం తప్ప మా సొంతంగా చేసి మా పేరు బ్రాండ్ రావాలని ఎప్పుడు కోరుకోము మేము. దయచేసి మిగతా పార్టీ వాళ్ళకి కానీ మేము అందరికీ చెప్తున్నాం, కలిసి రండి, అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. miryalaguda సాగర్ రోడ్డు ఎందుకంటే మన అదృష్టమో ఏదో కానీ ఒక సాగర్ రోడ్డు రౌండ్ కాడి నుంచి మనకు రైల్వే స్టేషన్ గేటు దాకా మెయిన్ రోడ్డు ఒకటే ఉంది కాబట్టి అన్నీ ఈ రోడ్లోనే అన్ని దుకాణాలు, షాపులు, అందరూ కూరగాయల మార్కెట్, పండ్ల మార్కెట్, స్వీట్ బళ్ళు, బ్యాంకులు, ఫైనాన్స్ కంపెనీలు, అన్ని బుట్టల షాపులు, షాపింగ్ మాల్స్ అన్నీ ఒకే లైన్లో ఉన్నాయి కాబట్టి మనకు ట్రాఫిక్ కొద్దిగా అంతరాయం ఉంది. కాబట్టి గతంలో ఉన్న పరిస్థితులని ఆలోచించకుండా ఇప్పుడు మనం డెవలప్ అవుతున్న దానిలో ఆలోచించి ప్రజలు కూడా షాప్ వాళ్ళు కానీ ప్రజలు కానీ పూర్తిగా దానికి సహకరించండి. ఏదైతే తోపుడు బళ్ళు కానీ వాళ్ళు కూడా మేము మిమ్మల్ని కడుపు కొట్టాలనో లేకపోతే ఏదో మీరు అందరూ నాకు ఓట్లేసి గెలిపిస్తున్నారు, మీకు దయచేసి నేను ఒకటే చెప్తున్నా, మమ్మల్ని అపార్థం చేసుకోబాకండి మీరు. దయచేసి మనకు గతంలో ముప్పై సంవత్సరాలకు ఉన్న పరిస్థితి ఇప్పుడు miryalaguda లో లేదు. మనం అప్పుడు ఉన్న యాభై అరవై వేల మంది ఉండేవాళ్ళు, ఈరోజు సుమారు దగ్గర దగ్గర రెండు లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల నుంచి రోజుకి ముప్పై నలభై వేల మంది మనకు రోజు రన్నింగ్ ఫ్లోటింగ్ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా ప్రైవేట్ హాస్పిటల్స్ దగ్గర కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ, కూరగాయల మార్కెట్ కానీ, లేకపోతే మెయిన్ రోడ్డు కానీ ఏవైనా మనకి ఇబ్బంది రాకుండా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ నిర్ణయాలకు మీరు పూర్తిగా సహకరించి మద్దతు తెలపాలి కానీ దీన్ని వేరే రకంగా ఎవరు భావించద్దు. అలాగే miryalaguda మున్సిపాలిటీ అనేది గ్రేడ్ వన్గానే ఉన్నది, దాన్ని స్పెషల్ గ్రేడ్ చేయాలని కూడా మన అసెంబ్లీలో మాట్లాడాం. ఈ స్పెషల్ గ్రేడ్ కూడా వస్తే మనకి ఏదో ట్యాక్సీలు పెరుగుతున్నా లేదో అనుకోవద్దు. దయచేసి మనందరం ప్రభుత్వం నుంచి ఎంతవరకు రావాలా, ప్రభుత్వం నుంచి ఫండ్స్ చేసుకొచ్చి మనం టౌన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలనే భాగంలోనే మేము నలుగురు డిపార్ట్మెంట్ వాళ్ళం, ఇటు సబ్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, నేను, ఇటు మున్సిపల్ కమిషనర్ గారు అందరం ప్రయత్నిస్తున్నాం. మేము మా ప్రయత్నానికి మీరు మద్దతు తెలిపి ఈ దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎట్టి పరిస్థితుల్లో వీలున్నంత తొందరలోనే ఇది సబ్ కలెక్టర్ గారు ఒక ఛాలెంజ్గా తీసుకుని పనిచేయబోతున్నారు. ఇది రెండు నెలల్లోనే ఎండాకాలం లోపే దీన్ని పూర్తి చేసి దీన్ని మనం ఒక అత్యాధునికంగా ఉండే రోడ్లు, లైట్స్ కానీ, ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ అన్నీ సీసీ కెమెరాలతో ఈ రెండు మూడు నెలల్లో చేయాలని మేము ఒక పకడ్బందీగా వెళ్తున్నాం. దీనికి పూర్తిగా మద్దతు ఇవ్వండి. అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ దీనికి ఏదన్నా వాళ్ళు ఉన్న వీలున్నంత వరకు ఎవరన్నా సేవలు అందించే వాళ్ళు కానీ లేదనంటే ఎవరైనా సహాయ సహకారాలు అందించే వాళ్ళు కూడా మీరందరూ రండి, కలిసిమెలిసి పనిచేద్దాం. miryalaguda లో డెవలప్మెంట్ భాగంలో అందరూ పాలు పంచుకుందాం. ముఖ్యంగా ఒక విషయం చెప్తున్నా నేను, మన మున్సిపాలిటీలో ఫండ్స్ మనందరం ట్యాక్స్ కట్టిన ఫండ్స్ రిలీజ్ అయ్యింది, అదొకటి గమనంలో పెట్టుకోండి. మున్సిపల్ కమిషనర్ పోలీసు వాళ్ళు వచ్చి ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఇదంతా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ప్రభుత్వంలో భాగస్వాములకు వాళ్ళందరూ పనిచేస్తున్నారు, మేమందరం పనిచేస్తున్నాం. మీరు వీలున్నంత వరకు ఇరవై ఐదవ తారీఖు కల్లా పూర్తి ట్యాక్సులు కట్టి మన miryalaguda తెలంగాణ రాష్ట్రంలోనే హండ్రెడ్ పర్సెంట్ కట్టినారు, miryalaguda మున్సిపాలిటీలో ప్రజలందరూ కలిసిమెలిసి పనిచేస్తున్నారు అనే ఒక భావన రావాలనే ఉద్దేశంతోనే ఈ పిలిపిస్తున్నాం. దయచేసి మున్సిపల్ వాళ్ళని ఎవరు తప్పుగా అనుకోకుండా ఇదందరూ కమిటీగా ప్రభుత్వం నుంచి వస్తున్నాయి కాబట్టి దయచేసి ఎవరిని ఎవరుగా సొంత నిర్ణయాలు తీసుకోవట్లేదు, అందరూ కలిసిమెలిసి నిర్ణయాలు తీసుకుంటున్నాం. కాబట్టి మున్సిపాలిటీని అతి త్వరలోనే మనకున్న నాకున్న ఈ మూడు సంవత్సరాలలో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పూర్తిగా డెవలప్ చేసే విధంగా పనిచేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా చెప్తూ ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే నాకు రాక రాక మొన్ననే త్రీ డేస్ బ్యాక్ నాకు అసెంబ్లీలో రాక రాక అవకాశం వచ్చింది. miryalaguda ప్రజలందరూ పూర్తిగా సహకరించి నాకు యాభై వేల మెజార్టీ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ ఇక్కడి నుంచి మనం చేసే పనులలో అన్నింటిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎట్టి పరిస్థితులు మిర్యాల డెవలప్మెంట్లో ఒక సంవత్సరంలోనే మార్పు దిశగా ప్రయత్న ప్రయాణించే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. దీంట్లో ముఖ్యంగా మీడియా వాళ్ళు ప్లస్ ప్రజాప్రతినిధులు ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరూ పూర్తిగా దీనికి సహకరించి ఈ ఫ్లైఓవర్ కింద మనం ఏదైతే డెవలప్ చేయబోతున్నామో అందరూ మీడియా వాళ్ళు ముఖ్యంగా మీరు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వార్త తీసుకుపోయేవాళ్ళు కాబట్టి ఇక్కడే ఉన్నారు కాబట్టి మీడియా మిత్రులారా మీకు అందరికీ చేతులైతే దండం పెడుతున్నా, ఇది ప్రతి ఇంటికి చేరే విధంగా తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంట్లో ముఖ్యంగా మీదే భాగస్వాములు కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తూ thank you.
So తీసుకో ఫోటో మంచిగా, అందరు ఉన్నారు వరుసగా.
రెండింటి పెట్టుకుందాం, ఫేస్ తెప్పిద్దాం, అంతే. ఇది మధ్యలో ఇది మార్చుకుందాం, అటు నుంచి వాళ్ళకి అరవై రెండు అరవై రెండు నూట ఇరవై నాలుగు తీసేసుకొని ఫస్ట్ ఒకదాన్ని తర్వాత ఆరు.
అది పార్కింగ్ చేసి దీంట్లో కొంచెం అవతల బయట సేమ్ లైన్ అది కూడా అంతే. గారు
లేడీస్ కూడా రా.
ఈ కూడా మా.